శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గాయత్రి మంత్రార్థము. అగ్నిదేవుడు చెప్పెను. ఈ విధంగా సంధ్యావందనం ఆచరించి గాయత్రి ధ్యాన జపాలు చేయాలి. తనను గానం చేయి సాధకుని శరీర ప్రాణాలు రక్షించినది కాన గాయత్రి అను పేరు వచ్చింది. అది సవిత నుండి ఆవిర్భవించింది కాన సావిత్రి అయింది. సవిత అనగా సూర్యుడు. వాక్ స్వరూపమగటం వల్ల సరస్వతి అని ప్రసిద్ధి కూడా వచ్చింది. తత్ అనగా జ్యోతి స్వరూపమగు పరబ్రహ్మ, భర్గ అనగా తేజస్సు, దీప్తి అను అర్థం గల భా ధాతువు నుండి భర్గ శబ్దం నిష్పన్నమైంది. భాతీతి భర్గ అని దీని వ్యుత్పత్త్యర్థము. లేదా భ్రస్జహ పాకే అను పాకం చేయుట అను అర్థం కల భ్రస్జ ధాతువు నుండి కూడా భర్గ శబ్దం నిష్పన్నమగను. ఏలాన సూర్యుడు ఔషధ్యాదులను పక్వం చేయును కదా. భ్రాజృ అను ధాతువుకు కూడా ప్రకాశించుట అని అర్థము. కావున భ్రాజతే ఇతి భర్గ అను వ్యుత్పత్తిని అనుసరించి భ్రాజ ధాతువు నుండి కూడా భర్గ శబ్దం నిష్పన్నమవుతుంది. బహుళం ఛందసి అను వ్యాకరణ సూత్రానుసారం ఈ పదం పైన చెప్పిన ఏ ధాతువు నుండైనా నిష్పన్నం కావచ్చు. వరేణ్య శబ్దానికి సంపూర్ణ తేజస్సుతో శ్రేష్టమైన పరమపద స్వరూపం అని అర్థం. లేదా స్వర్గమోక్షాలను కోరువారిచే సర్వదా వరింపబడుటచే వరేణ్యము, వృన్ ధాతువుకు వరించుట అని అర్థం. ధీమహి అను పదానికి జాగ్రత్త స్వప్న సుషుప్త్యాద అవస్థాతీతం నిత్యము శుద్ధము బుద్ధము ఏకమాత్రము సత్యము జ్యోతిస్వరూపము పరబ్రహ్మను ముక్తి కొరకై ధ్యానించుచున్నాము అని అర్థం. జగత్ సృష్ట్యాది కారణభూతుడగు శ్రీ మహావిష్ణువే అపరజ్యోతి. అపరజ్యోతి శివుడని కొందరు, శక్తి అని కొందరు, సూర్యుడని కొందరు, అగ్ని అని వేదజ్ఞులైన అగ్నిహోత్రులు చెప్తారు. వాస్తవాన అగ్న్యాది రూపాన ఉన్న విష్ణువే వేద వేదాంగాలందు బ్రహ్మయని చెప్పబడ్డాడు. అందుకే దేవస్య సవితుహు అనగా జగత్పాదకుడగు శ్రీ మహావిష్ణువే. అతడే పరమపదం. స్వయం జ్యోతి స్వరూపుడగు శ్రీ మహావిష్ణువు మహత్తత్వాధికములను సృష్టిస్తున్నాడు. పర్జన్య వాయువు ఆదిత్యుల ద్వారా, శీత గ్రీష్మాది ఋతువుల ద్వారా అన్నం పోషిస్తున్నాడు. యథావిధిగా అగ్నిలో సమర్పించబడిన ఆహుతి సూర్యుని వల్ల వర్షము, వర్షం వల్ల అన్నము కలుగును. అన్నం వల్ల ప్రజలు ఉత్పన్నులగుదురు. ధీమహి అను పదం డు ధాన్ అను ధాతువు నుండి కూడా నిష్పన్నమగును. అందుకే మేము ఆ తేజస్సును మనసుతో ధారణ చేయుచున్నాము అని కూడా అర్థం చెప్పవచ్చు. యహ పరమాత్ముడైన ఏ విష్ణువు యొక్క తేజము, నహ మనల అందరి యొక్క ధియహ బుద్ధివృత్తులను ప్రచోదయాత్ ప్రేరేపించునో, కర్మఫలాన్ని అనుభవించు సకల ప్రాణులు ప్రత్యక్ష అప్రత్యక్ష పరిణామ హేతువులకు సమస్త కర్మలందు విష్ణు సూర్య అగ్ని రూపాన ఉన్నాడు. ఈశ్వర ప్రేరణానుసారమే ప్రాణులు శుభ అశుభ కర్మలు చేసి స్వర్గ నరకాలకు పోవుచున్నారు. మహత్తత్వాది రూపాలతో శ్రీ మహావిష్ణువు చే నిర్మితమగు ఈ జగత్తంతా ఈశ్వరుని నివాస స్థానం. సర్వసమర్థుడు హంసస్వరూపుడు ఆ పరమపురుషుడు స్వర్గాది లోకముల క్రీడించుచుండును గాన దేవుడు అని చెప్పబడుచున్నాడు.
భర్గమను పేరుతో ప్రసిద్ధమైన ఆదిత్యగతమగు దివ్య తేజమే అతని స్వరూపం. మోక్షం కోరువారు జన్మ మరణాల నుండి ఆధ్యాత్మిక అధిదైవిక అధిభౌతికములను త్రివిధ దుఃఖముల నుండి విముక్తి పొందుటకై ధ్యానం చే సూర్యమండలం నందున్న ఈ పరమపురుషునే చూడవలెను. తత్వమసి మొదలగు మహావాక్యములచే ప్రతిపాదించబడిన సచ్చిత్ స్వరూప బ్రహ్మము పరబ్రహ్మము అదే సర్వలోక నిర్మాత అయిన సచిత్రు దేవుని సర్వవర్ణనీయమైన భర్గమే శ్రీ మహావిష్ణు పదం. అది ఏ గాయత్రి యొక్క బ్రహ్మరూపమగు చతుర్థ పాదం. జాగ్రత్తవస్థకు సంబంధించిన దేహాది బ్రహ్మ పర్యంతం నేనే అని ధ్యానింతుము. ఆదిత్యంలో ఉన్న పరమపురుషుడు నేనే, అనంతరూపమగు ఓంకారము నేనే. ఈ ఆదిత్య పురుషుడే జ్ఞానాలను శుభకర్మాదులను సర్వదా ప్రవర్తింపచేయుచున్నాడు. గాయత్రి మంత్రార్థము రెండవ భాగం. అగ్నిదేవుడు ఇట్లు చెప్పెను. వశిష్ఠ, మరొక వశిష్ఠుడు గాయత్రి జపపూర్వకంగా లింగమూర్తి యగు శివుని స్తుతించి శివుని అనుగ్రహం చే నిర్వాణ స్వరూపముగు పరబ్రహ్మను పొందెను. వశిష్ఠుడు ఇట్లు స్తుతించెను. కనకలింగమునకు నమస్కారం, వేదలింగమునకు నమస్కారం, పరమలింగమునకు నమస్కారం, ఆకాశలింగానికి నమస్కారం, సహస్రలింగ, వహ్నిలింగ, పురాణలింగ, వేదలింగ శివునికి మాటి మాటికి నమస్కారం చేయుచున్నాను. పాతాళలింగ, బ్రహ్మలింగ, సప్త ద్వీపోర్ధ్వలింగమునకు మాటిమాటికి నమస్కారం. సర్వాత్మలింగ, సర్వలోకలింగ, అవ్యక్తలింగ, బుద్ధిలింగ, అహంకారలింగ, భూతలింగ, ఇంద్రియలింగ, తన్మాత్రలింగ, పురుషలింగ, భావలింగ, రజోర్ధ్వలింగ, సత్వలింగ, భవలింగ, త్రైగుణ్యలింగ, అనాగతలింగ, తేజోలింగ, వాయుర్ధ్వలింగ, శృతిలింగ, అధర్వలింగ, సమలింగ, యజ్ఞాంగలింగ, యజ్ఞలింగ, తత్వలింగ, దైవతానుగత లింగ స్వరూపుడవాగు నీకు మాటిమాటికి నమస్కరిస్తున్నాను. ప్రభు, నాకు పరమయోగం ఉపదేశించము. నాతో సమానుడైన పుత్రునిమ్ము. నాకు అవినాశియగు పరబ్రహ్మ యొక్క ప్రాప్తిని కలిగించము. పరమశాంతిని ఇమ్ము. నా వంశం ఎన్నటికీ క్షీణం కాకుండుగాక. నా బుద్ధి సర్వదా ధర్మంపై లగ్నమై ఉండుగాక అని అగ్ని పలికెను. పూర్వం వశిష్ఠుడు శ్రీశైలంపై స్తుతించగా శంకరుడు ప్రసన్నుడై వశిష్ఠునికి వరములు ఇచ్చి అచటనే అంతర్ధానం చెందెను. ఓం శాంతి శాంతి శాంతి.